ప్రాక్టీస్ చేసి పాడండి.
Thank you.
All the best.
Next time పాడేటప్పుడు టెన్షన్ లేకుండా పాడండి, అంతా సెట్ అయిపోతుంది. ఓకేనా?
Thank you.
Okay అండి. మూడవ జానపద గేయాన్ని ఆలపించడానికి Ramaswami గారిని పిలిచేద్దామా మరి? Ramaswami గారు వచ్చేసేయండి. Ramaswami గారు, మీరు చెప్పారు పల్లెటూరు నుంచి వచ్చాను అని చెప్పారు మీరు కదా, మీది పల్లె కదా?
అవునండి.
సో పల్లె పదం పాడబోతున్నారా మీరు?
అవునండి.
ప్యూర్ జానపద గీతాన్ని వినిపించబోతున్నారు.
ఖచ్చితంగా.
ఏ పాట?
వందే మాతరం సినిమా నుండి వందే మాతరం అనే పాటని పాడబోతున్నాను.
ఓకే.
సి నారాయణ రెడ్డి గారు రచించి చక్రవర్తి గారి సంగీత సారథ్యంలో వందే మాతరం శ్రీనివాస్ గారు ఆలపించిన పాటని పాడబోతున్నాను.
అవును, అవును. ఈ పాట కోసమే ఆయనకి వందే మాతరం శ్రీనివాస్గా పేరు గుర్తు.
అవునండి. ఈ పాట ద్వారానే ఆయన ఇంటి పేరుగా మారిపోయింది.
నిజం నిజం నిజం. చాలా మంచి పాట తీసుకున్నారు.
గొప్ప పాట.
ఆల్ the best అండి.
Thank you madam, thank you so much. Vande Mataram, Vande Mataram. Vande Mataram, Vande Mataram, వందే మాతర గీతం వరస మారుతున్నది, వందే మాతర గీతం వరస మారుతున్నది, తరం మారుతున్నది ఆ స్వరం మారుతున్నది, తరం మారుతున్నది ఆ స్వరం మారుతున్నది. సుజల విమల కీర్తనలో సుఫలాశయ వర్తనలో, సుజల విమల కీర్తనలో సుఫలాశయ వర్తనలో, జలం లేక బలం లేక జనం ఎండుతున్నది. మలయజ శీతల పద కోమల భావన బాగున్నా, కంటి కంటిలో తెలియని మంట రగులుతున్నది, మంట రగులుతున్నది, తరం మారుతున్నది ఆ స్వరం మారుతున్నది, తరం మారుతున్నది ఆ స్వరం మారుతున్నది.
పుల్ల కుసుమిత ద్రుమదల వల్లికామ తల్లి కలకు, పుల్ల కుసుమిత ద్రుమదల వల్లికామ తల్లి కలకు, చిదిమి వేసిన వదలని చీడ అంటుకున్నది. సుహాస సంపదలకేమి సుమధర భాషణలకేమి, ముసి ముసి నవ్వుల మాటున విషం మరుగుతున్నది. ప్రజా సుఖమే తమ సుఖమని వరదానాలిస్తున్నా, ఎక్కడ వేసిన గొంగలి అక్కడనే ఉన్నది, ఎక్కడ వేసిన గొంగలి అక్కడనే ఉన్నది, అక్కడనే ఉన్నది. తరం మారుతున్నది, ఆ స్వరం మారుతున్నది, తరం మారుతున్నది, ఆ స్వరం మారుతున్నది. వందే మాతరం, వందే మాతరం, వందే మాతర గీతం వరస మారుతున్నది, వందే మాతర గీతం వరస మారుతున్నది, తరం మారుతున్నది, ఆ స్వరం మారుతున్నది, తరం మారుతున్నది, ఆ స్వరం మారుతున్నది.
ఈ ఒక్క పాట వందే మాతరం గారి జీవితంనే మలుపు తిప్పేసింది కదా. ఆయన జీవితమే మారిపోయింది ఈ పాట నుంచి. ఆయన ఇంటి పేరే కాదు. సో ఇంకా మీకు ఈ పాట ఎంతవరకు సూట్ అయ్యింది, మీరు ఎలా పాడారన్నది మేడం చెప్పాలి.
మహాకవి సి నారాయణ రెడ్డి గారు రాశారు కదండి ఈ పాట.
అవును మేడం.
మహాప్రాచుర్యంలో కూడా పొందింది ఈ పాట. సినిమా బ్లాక్ బస్టర్, పాట బ్లాక్ బస్టర్. మీరు మీ నాయనమ్మ గారి దగ్గర నేర్చుకున్న మీరు కూడా బ్లాక్ బస్టర్ అయ్యేట్టుగా పాడాలి ఈ పాటను.
Thank you so much.
ఇంకా ఊపుగా బాగా పాడారు, ఇంకా బాగా పాడగలరు మీరు. All the best.
Okay madam.
Thank you అండి, thank you so much.
Thank you so much.
చివరి జానపద గేయాన్ని ఆలపించడానికి విజయ్ గారు వచ్చేసేయండి. సో మనం చూసుకున్నట్టయితే సార్ ప్యూర్ ఫోక్ సాంగ్ పాడారు, వీళ్ళిద్దరూ సినిమాకి సంబంధించిన పాటల్ని పాడడం జరిగింది. మీ సంగతి ఏంటి?
నేను ఫోక్ సాంగ్ పాడుతున్నాను.
ఫోక్ సాంగ్ పాడుతున్నారా? సూపర్ అండి. ఎలా అంటే నెల్లూరు సైడ్ ఉన్న ఫోక్ పాడుతున్నారా లేకపోతే తెలంగాణ.
తెలంగాణ? తెలంగాణ.
మీరు నెల్లూరు వారు అయ్యుండు కూడా.
ఫస్ట్ టైం మేడం నేను ఇది పాడడం కూడా.
అవునా? తెలంగాణ ఫోక్ని ట్రై చేయబోతున్నారు అయితే. ఆల్ the best అండి.
Thank you madam.
చించేసేయాలి.
ఆహా, దారి పొంటత్తుండు దవ్వ దవ్వత్తుండు దారిద్దునా పోనిద్దునా, జోరు మీదొత్తుండు కారు మీదొత్తుండు తోలెద్దునా పోని ఊకుందునా, దారి పంటొత్తుండు రానిద్దునా తొవ్వ పంటొత్తుండు పోనిద్దునా, నాయనక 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 పడుతుండు నా ముందటుంటుండు సర్దిద్దునా వద్ద వందిద్దునా, వినుకుంటా పోతాండు అనుకుంటా వత్తాండు.